కర్షయంతః శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవాంతః శరీరస్థన్ తాన్ విద్ధ్యాసురనిశ్చయాన్. కర్షయంతః శరీరస్థం కర్షయంతః విసర్గ తర్వాత తాళవిషాతో పదము మొదలైనది కాబట్టి ష ఉచ్చారణ. కర్షయంతః శరీరస్థం రామీదాఘాత స్థం సాకి మహాప్రాణాక్షరము ధావత్తు శరీరస్థం అనుస్వార తరువాత పావర్గంలోని అక్షరము భాతో మొదలైనది కాబట్టి పావర్గంలోని అనునాసిక మ్ ఉచ్చారణ. శరీరస్థం కర్షయంతః శరీరస్థం భూతగ్రామమచేతసః మహాప్రాణాక్షరము భూ భూతగ్రామ అనకూడదు, భూతగ్రామ తామీద ఆఘాతతో భూతగ్రామమచేతసః మాం చైవాంతః శరీరస్థన్ మా దీర్ఘము అనుస్వారము ఇన్య ఉచ్చారణ. మాం చైవాంతః శరీరస్థన్ చ ఐత్వముతో చైవాంతః శరీరస్థన్ ఇక్కడ శరీరస్థన్ అనుస్వారము న ఉచ్చారణ, పక్కన తాతో పదం మొదలైనది కాబట్టి తావర్గంలోని అనునాసిక న్ ఉచ్చారణ. మాం చైవాంతః శరీరస్థన్ తాన్ విద్ధ్యాసురనిశ్చయాన్. తాన్ విద్యా తాన్వి నాకి వావత్తు తరువాత దాకి మహాప్రాణాక్షరము ధావత్తు యావత్తు తాన్ విద్ ధ్యా మహాప్రాణాక్షరము ధాకి యావత్తుతో ధ్యా తాన్ విద్యా సురనిశ్చయాన్. నిశ్చయాన్ అని చాకి చావత్తు కాదు, నిశ్చ అంటే తాళవ్య శాకి చావత్తుతో నిశ్చయాన్ తాన్ విద్యాసుర నిశ్చయాన్. పూర్తి శ్లోకము. కర్షయంతః శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవాంతః శరీరస్థన్ తాన్ విద్యాసురనిశ్చయాన్.